ఈరోజు దేశవ్యాప్తంగా మహనీయులు, గొప్ప వ్యక్తులు, ఈ దేశానికి దిశ, దశ, నిర్దేశాన్ని సూచించినటువంటి ఎంతో మహోన్నతమైనటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు గారి పూలే భార్య అయినటువంటి సావిత్రి పూలే బాయి గారికి మనస్ఫూర్తిగా ఈరోజు 194వ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ప్రతి మహిళ ఆ రోజుల్లో చదువులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రోజుల్లో సావిత్రిబాయి పూలే గారు చదువును అభ్యసించి తనతో పాటు తన స్నేహితురాలైనటువంటి ఫాతిమా షేక్ గారితో పాటు విద్యను అభ్యసించి ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకు విద్య నేర్పినటువంటి ఎంతో మహనీయులు, దార్శనికులు అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి ఘనంగా ఈరోజు జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి వ్యక్తులను మనం ఈరోజు స్మరించుకోవడం, వాళ్ళు చూపినటువంటి బాటల్లో, వాళ్ళు నేర్పినటువంటి అడుగు జాడల్లో మనం ఈరోజు ప్రయాణం చేయాలా. ఎందుకంటే భారతదేశంలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు, గ్రామాల్లో చాలా వివక్షత, నిరక్షరాస్యత ఎంతో ఉన్నటువంటి ఆ సందర్భాల్లో మహిళలందరికీ విద్య నేర్పినటువంటి ఇలాంటి వ్యక్తులను మనం స్మరించుకోవడం మన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.